అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. అయితే తెల్లబొల్లి మచ్చలు అవుతూ ఉంటాయి. కొత్త కొత్తగా అయిన వాళ్ళది, బాగా ముదిరిపోయిన వాళ్ళకి పనిచేయది. కొత్తగా స్టార్ట్ అయ్యేటోళ్ళకు మచ్చలు తెల్లగా. అయితే ఇది దూసరి తీగ, దూసరి తీగ ఇది. దూసరి తీగ, షిబ్బి తీగ అంటారు, ఆకాశ గరుడ అంటారు, పాతాళ గరుడ అంటారు. ఈ దూసరి తీగతో బుట్టలు కూడా అల్లుతారు. ఈ దూసరి తీగకు మంచిగా కడిగి కొంచెం గంజులేసి నీళ్ళలో పిసికి కొన్ని నీళ్ళేసి పిసికి ఆ పిప్పిని తీసేసి ఆ నీళ్లు తాగితే మనకు మూత్రంలో మంట దెబ్బకు పోతుంది. వడదెబ్బ తగిలిన వాళ్ళు చేస్తారు ఈ పని, వేడిని తీసేస్తుంది. అయితే ఈ దూసరి తీగను తీసుకొని కాస్త గింతంత ఉప్పేసి ఈ ఆకులన్నీ తీసుకొని దంచి ఎక్కడైతే తెల్లబుల్లి మచ్చలు వస్తాయో అక్కడ పెట్టాలి. పేస్ట్ రోజు పెడితే దెబ్బకు పోతుంది. ఇంకొకటి ఏంటంటే నపుంసత్వం గురించి. నపుంసత్వం గురించి చాలా యువకులల్లో తిండి మంచిగా లేక అంగం గట్టి పడతలేదు. హాస్టల్లో తింటారు, బయట తింటారు. బయట అండకర్రీ, సాదా కర్రీ, షుర్మాల్, దిల్ ఖుష్, cream bun, donut, pastry, cover cake, సులేస్ cake, పలంగ్ cake, పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు, బగారాలు, నాన్కి రోటీ, తందూరి రోటీ, రుమాల్ రోటీ ఏమేమో తింటూ ఉంటారు. ఎక్కువ శాతం హస్తప్రయోగం చేస్తారు. హస్తప్రయోగం చేస్తారు, ఎక్సడ్ బాసట్ ఎక్సడ్ బాసట్ అని ఈ సెల్లు చూసుకుంటా. ఏమవుతుందంటే వాళ్ళకి అంగం గట్టిపడ్డది. పెళ్ళి అయిన తర్వాత ఆ బాధ ఎవరికి చెప్పుకోలేరు. భార్య భర్తలు దూరం అయిపోయే టైం వస్తుంది. అంగం మెత్తగా ఉంటుంది. అంగం గట్టిగా ఉంటేనే ఓనిలో ప్రవేశిస్తుంది. అంగం మెత్తగా ఉండే వరకు ఇద్దరు అసంతృప్తిగా ఉంటారు. అంగం గట్టిగా బలంగా రాళ్ళు లెక్క ఉండాలంటే నపుంసత్వం పోతుంది. ఈ విద్య ఇది చాలా పుణ్యం. నేను చెప్పే చిన్న యోగం కానీ చాలా పుణ్యం. నపుంసత్వం పోతుంది. ఎవరు చెప్పరు, ఇది రహస్య వైద్యం ఇది. అయితే ఏం చేయాలి?
5 తులాల భూనాగంలు తీసుకోవాలి. భూనాగంలు 5 తులాలు తీసుకోవాలి. అంటే భూమిలో ఉంటాయి, తవ్వుతారు, చేపలు పడతారు, ఎర్రలు, తుర్కోళ్ళు కేంచువ అంటారు, ఎర్రలు. 5 తులాల భూనాగంలు అవి శుద్ధి చేసుకోవాలి. అంటే ఒక కుండల పాలు పోసి ఆ భూనాగంలో అందులో వేసేయాలి. అంటే ఆ ఎర్రల పాలాల్లో వేసేసి అందులో కాస్త ఉప్పేసి మూత పెట్టిన ఒక గంట తర్వాత ఆ ఎర్రలు మొత్తం మట్టి గాక్కి శుద్ధి అవుతాయి. లేకపోతే ఎలక చెవుల ఆకు రసం ఒక అర్ధసేరు పోసి వెలిగారం సూర్యకారం పొడి అందులో పోస్తే అవి శుద్ధి అయిపోతాయి. ఆ శుద్ధి అయిపోయినాయి పచ్చి 5 తులాలు పక్కకు పెట్టుకొని 10 తులాల మేక కీమా, 10 తులాల మేక కీమా తీసుకొచ్చి ఈ మేక కీమా అండి మసాలాలు అవి వేసి ఈ భూనాగంలో పచ్చి అందులో వేసేయాలి. 5 తులాలు వేసేసి అది 40 రోజుల దాకా తినాలి. అట్లా అవి తినాలి. ఆవు పాలు, చక్కెర, కండ చక్కెర, నవద్గడ్డ కలుపుకొని పాలు తాగాలి. అయితే వీర్యం చిక్కబడుతుంది, నపుంసత్వం పోతుంది. చాలా పుణ్యం ఇది. ఈ చెప్పుడు 10 మందికి షేర్ చేయాలి. ఇంకో చిట్కా కూడా ఉన్నది. అయితే భూనాగంలు శుద్ధి చేసుకున్నాడు చెప్పిన, భూనాగంలు శుద్ధి చేసుడు ఇంతకుముందు చెప్పిన. అయితే మళ్ళీ భూనాగంలు తీసుకొచ్చి ఒక గిన్నె తెచ్చుకొని సేమ్ ఒక కుండల ఆవు పాలు పోసి అందులో భూనాగములు వేస్తే అందులో వెలక చెవుల ఆకు అంటే సరస్వతి ఆకు రసం హాఫ్ లీటర్ పోసి వెలిగారం సూర్యకారం పొడి వేసి అవి ఏవి దొరకకపోతే కాస్త ఉప్పు వేసి మూత పెడితే అవి మట్టి కక్కుతాయి. మట్టి కక్కి శుద్ధి అయిపోతాయి. అయితే అవిటిని నీడ కడిగి మంచిగా కడుక్కొని నీడలో ఎండబెట్టుకొని దాన్ని పొడి కొట్టుకోవాలి. పొడి పట్టుకొని ఏదన్నా ఒక లేహం తయారు చేసుకోవాలి. ఆవు నెయ్యి, ఆవు పాలతోని కాస్త ఆవు నెయ్యి మట్టి కుండలో వేసి అందులో కాజు, కిస్మిస్, బాదం, అంజీర్ మీకు నచ్చినాయి పండ్లు అందులో వేసి కొంచెం ఇట్లా ఇట్లా అని నెయ్యిలా కొన్ని పాలు పోసి మంచిగా మసిలినాక ఈ కండ చక్కెర లేకపోతే నవద్గడ్డ చక్కెర అలాంటిది వేసుకొని ఒక లేహం లెక్క తయారు చేసుకొని ఈ భూనాగంలో చేసుకున్న పొడి ఒక చిటికెడు కొంచెం లేహంలో వేసుకొని తిని ఆవు పాలు తాగాలి కండ చక్కెర వేసుకొని. అంటే కండ చక్కెర, నవ్వొద్గడ్డ, మిశ్రీ అంటారు. ఆవు పాలు తాగాలి. ఇట్లా 40 రోజులు చేస్తే నపుంసత్వం పోతుంది. చాలా పుణ్యం. వీడియో 10 మందికి షేర్ చేయరు. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతా. రైట్, అల్లా హాఫీజ్. अब सलामत रहो, खुश रहो, तंदुरुस्त रहो।